ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న శివరాత్రి పండుగ రానే వచ్చేసింది. ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం రోజు మహాశివరాత్రి పండుగ. ఈ సంవత్సరం వచ్చిన శివరాత్రి రోజు ఎన్నో శుభయోగాలు ఏర్పడ్డాయి. ఇలాంటి అమృత గడియల్లో స్త్రీలు కొన్ని పరిహారాలను పాటిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటిపై శివుడి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. ఎన్నో వేల సంవత్సరాల తరువాత ఈ మహాశివరాత్రి రోజు కొన్ని అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి మహాశివరాత్రి రోజు శివుడిని ఎలా పూజించాలి, స్త్రీలు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి రోజు ఉదయం ఆరు గంటల నుండి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. సుమారు ఇరవై నాలుగు గంటల పాటు ఎన్నో శుభయోగాలు ఏర్పడ్డాయి. మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు, ఉప్పును వేసుకుని తలస్నానం చెయ్యండి. ఇలా చేస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా మహాశివరాత్రి రోజు ఆడవారు పసుపు రంగు వస్త్రాలను కానీ తెలుపు రంగు వస్త్రాలను కానీ ధరించండి. పసుపు రంగు దుస్తులను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే తెలుపు రంగు దుస్తులు ధరిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పిండి దీపాన్ని వెలిగించండి. బియ్య పిండిలో పాలు పోసి ముద్దలాగా చేసి ఒక చిన్న ప్రమిదను తయారు చేసుకుని ఆ పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి ఆ ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి ఐదు వత్తులతో మీ పూజ గదిలో దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే పిండి దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక నిమ్మకాయను మీ పూజ గదిలో పెట్టుకుని శివపార్వతులకు నమస్కారం చేసుకుని ఆ నిమ్మకాయను తీసి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా మీకు బాగా కలిసొస్తుంది. తమలపాకులు డబ్బును బాగా ఆకర్షిస్తాయి. కాబట్టి శివుడి ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు అవ్వాలంటే ఒక తమలపాకును తీసుకుని ఆ తమలపాకు పైన గంధంతో ఓం నమఃశివాయ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే ఆ పరమేశ్వరుడు వెంటనే అనుగ్రహించి మీ ఇంటికి ఏడు తరాలకు తరగని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. అలాగే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు శివలింగం పైన ఒక తెల్లటి పుష్పాన్ని పెట్టి ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలు అన్నీ వెంటనే నెరవేరుతాయి. శివపార్వతుల ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఒక ఎర్రటి వస్త్రంలో కర్పూరాన్ని పెట్టి మూట కట్టి శివుడి చిత్రపటం ముందు పెట్టి ఆ వస్త్రానికి ధూపం సమర్పించి శివుడికి నమస్కారం చేసుకుంటే ఆర్థిక పరంగా ఎంతో అభివృద్ధి సాధిస్తారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన శివరాత్రి రోజున మీ ఇంటి గుమ్మం ముందు గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అలాగే ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కల్లు ఉప్పు ఒకటి. కాబట్టి ఈ శక్తివంతమైన శివరాత్రి రోజున మీ ఇంటి గుమ్మం ముందు ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం కల్లు ఉప్పు వేసి దాన్ని మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే విపరీతమైన డబ్బు మీ ఇంటికి చేరుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పరిహారాన్ని పాటించండి. శివరాత్రి రోజున ఈ పరిహారాన్ని పాటిస్తే అంతులేని ఐశ్వర్యం పొందుతారు. కష్టాల నుండి త్వరగా ఉపశమనం లభించాలంటే ఒక తెల్ల కాగితం తీసుకొని దాని మీద మీ సమస్యలన్నీ రాసి ఆ కాగితాన్ని మీ పూజ గదిలో పెట్టి మీ సమస్యలన్నీ త్వరగా గట్టెక్కాలని శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మీ సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున ఏదైనా అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయల దండను అమ్మవారికి సమర్పిస్తే మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరిగిపోతుంది. చాలా మంది ఇళ్లకు నరదిష్టి తగులుతుంది. అప్పుడు ఆ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతాయి. డబ్బు పరంగా బాగా నష్టపోతారు. కాబట్టి మీ ఇంటి నరదిష్టి దోషాలన్నీ తొలగిపోవాలంటే మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయను కట్టండి. ఇలా చేస్తే వెంటనే నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. మీకు ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ మహాశివరాత్రి రోజున మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఈ శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు శివుడికి నమస్కారం చేసుకుని మీ ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా చేస్తే శివానుగ్రహంతో ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి శ్రేయస్సు పెరుగుతుంది. శివరాత్రి రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ జీవితంలో బాధలన్నీ తొలగిపోతాయి. ఈ శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి తులసి కోట దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది.
మీకున్న డబ్బు సమస్యలు వెంటనే తొలగిపోవాలంటే రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో రెండు కర్పూరం బిళ్ళలు, రెండు లవంగాలను వేసి కాల్చండి. కాల్చగా వచ్చిన పొగను మీ ఇల్లంతా చూపించండి. ఇలా చేస్తే ఇంట్లో డబ్బుకు కొలతే ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.